అనకాపల్లి జిల్లాలో ఉన్న ఎనిమిది ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న శానిటైజర్ సెక్యూరిటీ పెస్ట్ కంట్రోల్ సూపర్వైజర్ కార్మికులు దశవారి ఆందోళనలతో ఫలితం లేకపోవడం వల్ల గజ్యాంత్రం లేని పరిస్థితుల్లో సమ్మ తప్పదని కార్మికులు తెలియజేశారు మంగళవారం ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కోన లక్ష్మణ్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం జిల్లా రెవెన్యూ అధికారి దయానిధి జిల్లా ఆసుపత్రిని సమన్వయ

ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఎనిమిది హాస్పిటల్లో పనిచేస్తున్న శానిటేషన్ సెక్యూరిటీ పెస్ట్ కంట్రోల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి లేకుంటే సమ్మెకు వెళ్తామని చెప్పి ఈరోజు డీసీఎల్ అధికారికి డీసీహెచ్ అధికారికి వింతపత్రాలు ఇచ్చిన సమస్య పరిష్కారం కాలేదు ఇప్పటికైనా సమస్య పరిష్కారం చేయాలని కాంట్రాక్ట్ కార్మికుల కనీస వేతనం జీవో ప్రకారంగా పదహారు వేలు ఇవ్వాలని అలాగే పిఎఫ్ డబ్బులు కాంట్రాక్టర్ తినేసే పిఎఫ్ అనేది సక్రమంగా ఇవ్వాలని ఈఎస్ఐ కార్డులు ఇవ్వాలని బకాయి జీతాలు చెల్లించాలని చెప్పేసి ఇప్పటికీ దాదాపు పదిహేడు రోజులుగా అనకాపల్లి జిల్లాలో ఉన్న ఎనిమిది హాస్పిటల్ కూడా నల్లబ్యాజీలతో నర్సన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు ముప్పయో తేదీలోగా మా సమస్య పరిష్కారం చేయకపోతే సమ్మెకి వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం